గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త జిల్లాల ప్రపోజల్ ఏదైతే తెచ్చారో ఆ జిల్లాల ప్రపోజల్లో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మా జిల్లాలు మా పేరు మీద ఉండేలాగా మారిస్తే మంచిది. కానీ రాజమహేంద్రవరం జిల్లా, కాకినాడ జిల్లా, లేకపోతే అమలాపురం జిల్లాలు కాకుండా ఆ పేర్లు కాకుండా మా ఉభయ గోదావరి అన్నది వాళ్ళ ఎప్పటి నుంచో పూర్వం నుంచి పూర్వీకుల నుంచి ఉభయ గోదావరి జిల్లాలనే మనం ప్రస్తావిస్తాం. అది ఒక నదికి ఇచ్చేటువంటి గౌరవం, ఆ నదీమ్మ తల్లిని మనం మర్చిపోకూడదు దయచేసి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా మేధావితనంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. ఆయనకి చెప్పేటంత వాళ్ళని కాకపోయినప్పటికీ ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకుని ప్రజల యొక్క అభిప్రాయం మేరకు మా ఉభయ గోదావరి జిల్లాల విషయంలో మట్టుకి ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోకుండా మా జిల్లాలు, మా గోదావరి జిల్లాలు గౌరవప్రదమైన గోదావరి జిల్లాలు గోదావరి జిల్లాలుగా ఉండాలని, ఎటువంటి మార్పులు ఏ జిల్లాలు ఎటువంటి మార్పులు చేసినా పర్లేదు, కానీ ఈ ఉభయ గోదావరి జిల్లాల విషయంలో మట్టుకి ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోవద్దని హృదయపూర్వకంగా ప్రజల తరపుని, పబ్లిక్ తరపుని మేము జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. అలాగే నా ఒక్కరిదే కాదు, యావత్తు జిల్లాలు ఉభయ గోదావరి జిల్లాల ప్రజల అభిప్రాయం కూడా ఎలాగే ఉంటుంది. మా జిల్లాల యొక్క అభివృద్ధి కానీ పేరు ప్రఖ్యాతులు కానీ ఈ దేశ విదేశాల్లో నానుడుతుందంటే వాళ్ళ ఉభయ గోదావరి జిల్లాలు అనగానే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అనేది చాలా కీలకమైనటువంటి జిల్లాలు. ఈ జిల్లాల పేర్లు మట్టుకు ఎటువంటి పరిస్థితుల్లో గోదావరి అన్న పేరు లేకుండా మట్టుకి మీరు జిల్లాల మార్పులు మట్టుకు చేయొద్దండి దయచేసి. మాకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు మీరు, మంచి కార్యక్రమాలు. అలాగే ఈ జిల్లాల మార్పులో కూడా ఉభయ గోదావరులకి గోదావరి అనే పవిత్రమైనటువంటి మన గోదావరి నది మనం కాపాడుకునే ప్రయత్నం అంటూ తరతరాలకి ఇది అలా ఉండిపోతుంది. భవిష్యత్ తరాలకు కూడా ఈ గోదావరిని మనసులో పెట్టుకునే ఈ ఉభయ గోదావరి జిల్లాల వారికి మీరు అన్యాయం మట్టుకు చేయొద్దు దయచేసి. ఈ మా గోదావరి జిల్లాలను గోదావరి జిల్లాలుగానే ఉంచండి. కనుమ జిల్లాలు ఎటువంటి పేర్లు మార్చినా మాకు అభ్యంతరం లేదు. ఈ యొక్క మనవిని మన్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ముఖ్యమంత్రి గారిని. Thank you.